ఉప్పు కప్పు రంబు చెప్పు మచ్చా, చెప్పు. ఉప్పు కప్పు రంబు
పుక్కబరబ్బు
నొక్క పోలిక నుండు,
మళ్ళీ బళ్ళు ఉండు.
నొక్క పోలిక నుండు చెప్పు, చెప్పు మచ్చా, చెప్పు.
పదం పదమ్మా సినిమాకి.
నొక్క పోలిక నుండు చెప్పు బావా. నొక్క పోలిక నుండు
లక్క పళ్ళు ఉండుగా
చూడ చూడ రుచులా
సోషల్ రూసులా జడరయ్యా
జాడ వేరయ్యా. గట్టిగా చెప్పు. జాడ వేరయ్యా, జాడ వేరయ్యా, జాడ వేరయ్యా.
చెప్పు జడరయ్యా
పురుషులందు పుణ్య పురుషులు వేరయ్యా.
అది చెప్పలే మనం.
అట్టుగా చెప్పు.
పులుసులు పులుసులు అది అది చెప్తావు.
ఏంటంటే
చెప్పలే చెప్పలేము.
పురుషులందు పుణ్య పురుషులు వేరయ్యా చెప్పా. సరే నిదానం చెప్తా. పురుషులందు పుణ్య పురుషులు వేరయ్యా.
పురుషులందు
ఏందా నువ్వు పద్దాక చదువుకున్నావు కదా, మరి ఇంకేం పదో తరగతి చదువుంటే హ్యాపీగా చెప్పొచ్చు కదా.
అలాగనే ఎట్లా చెప్తాను నోరు
ఇట్లా స్కూలుకు పోవడం, బుక్స్ ఆడ పెట్టేసి రావడం అంతే, చదువుకోవడం అంతే.
అంతే. ఏడికి పోయినాడు వీడు?